నమస్తే మిత్రులారా, UGC NET 2025కి సంబంధించినటువంటి రిజల్ట్ అయితే రావడం అనేటువంటి జరిగింది. ఎంతమంది క్వాలిఫై అయ్యారు, అదేవిధంగా JRF assistant ప్రొఫెసర్లుగా, అదేవిధంగా PhDకు ఎంతమంది దీనికి క్వాలిఫై సాధించారు అనేటువంటిది క్లియర్ కట్గా తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాము. ఒక్కసారి వీలైతే మీ నుంచి నేను ఆశించేది ఒక లైక్, కాబట్టి తప్పకుండా లైక్ చేయండి. అదే రకంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా మంది చూస్తున్నా కానీ లైక్ ఇవ్వడం లేదు. మీ నుంచి నేను ఆశించేది ఒక లైక్ మాత్రమే, కాబట్టి తప్పకుండా లైక్ చేస్తే మనస్ఫూర్తిగా కోరుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. మెయిన్గా ఇక్కడ చూసినట్లయితే CBT exam అనేటువంటిది మనకు దాదాపు 11 షిఫ్టుల్లో జరిగింది. 663 దేశవ్యాప్తంగా జరిగినటువంటి ఎగ్జామ్ సెంటర్స్, అదేవిధంగా 283 సిటీస్లో ఈ ఎగ్జామ్ అనేటువంటిది జరిగింది. అయితే దీంట్లో మనకు మెయిన్గా దాదాపు ఇక్కడ చూడండి, క్యాండిడేట్ రిజిస్టర్ ఎంతమంది, 9,93,702 మంది దీనికి అప్లై చేసుకోవడం అనేటువంటి జరిగింది. అయితే అపియర్డ్ అంటే దీనికి అటెండ్ అయినటువంటి వాళ్ళు ఎంతమంది అంటే 7,35,614 మంది అటెండ్ కావడం జరిగింది. అయితే JRF qualify and assistant ప్రొఫెసర్గా వాళ్ళు సెలెక్ట్ అయినటువంటి వాళ్ళు ఎంతమంది అంటే 5,108 మంది కావడం జరిగింది. Only qualified assistant professor and admission PhDకి అయినటువంటి వాళ్ళు 54,713 మంది. అదే రకంగా ఓన్లీ PhDకి అర్హత సాధించినటువంటి వాళ్ళు 1,17,058 మెంబర్స్ అనేటువంటిది ఇక్కడ సెలెక్ట్ కావడం అనేటువంటిది జరిగింది, క్వాలిఫై అనేటువంటిది కావడం అనేటువంటిది జరిగింది. అదే రకంగా ఇక్కడ సబ్జెక్టు వారీగా కట్ ఆఫ్ అనేటువంటిది ఇవ్వడం అనేటువంటిది జరిగింది. సరే, ఎకనామిక్స్ అనేటువంటిది ఇక్కడ ఇస్తారు, అన్రిజర్వ్డ్ అనేటువంటిది ఇస్తారు, రిజర్వేషన్ అనేటువంటిది, అదేవిధంగా కట్ ఆఫ్ మార్క్ అనేటువంటిది JRFకు, అదే రకంగా అసిస్టెంట్ ప్రొఫెసర్కు కట్ ఆఫ్ మార్క్స్ అనేటువంటిది, అదేవిధంగా PhDకి కట్ ఆఫ్ మార్క్స్ అనేటువంటిది ఇక్కడ ఇవ్వడం అనేటువంటిది జరుగుతుంది. ఈ రకంగా సబ్జెక్ట్ వారీగా అన్ని కూడా ఉంటుంది. ఎకనామిక్స్, అదేవిధంగా పొలిటికల్ సైన్స్, అదేవిధంగా సైకాలజీ, దీంతో పాటుగా సోషియాలజీ, హిస్టరీ, అదేవిధంగా ఆంథ్రోపాలజీ, అదేవిధంగా అన్ని కూడా కామర్స్, ఎడ్యుకేషన్, సోషల్ వర్క్ ఈ రకంగా ఇవ్వడం అనేటువంటిది జరుగుతుంది. కాబట్టి ఒకటి మనము ఒక్కసారి జాగ్రత్తగా గమనించినట్లయితే పాపులేషన్ స్టడీస్ కావచ్చు, ఇవన్నీ కూడా ఉన్నాయి. కాబట్టి సబ్జెక్ట్ వారీగా కట్ ఆఫ్ మార్కులు అనేటువంటిది కూడా మీకు తెలుసుకోవాలనుకుంటే ఈ PDF అనేటువంటిది చూస్తే సరిపోతుంది. ఫస్ట్ చూడండి, ఇక్కడ PhD, ఇక్కడ మనకు ఉన్నటువంటి దాంట్లో ఎకనామిక్స్ రూరల్కి సంబంధించిన అన్రిజర్వ్డ్ అంటే ఓపెన్ క్యాండిడేట్స్ వాళ్ళకు JRF అనేటువంటిది 232 మార్కులకు JRF cut అయింది. ఎంతమందికి ఇచ్చారు అలా అనేటువంటిది మనం ఇక్కడ చూసుకున్నట్లయితే 74 మంది. అదేవిధంగా అసిస్టెంట్ ప్రొఫెసర్లు కట్ ఆఫ్ మార్క్స్ 200 అండి. ఓకే, టోటల్ 1022 మంది ఇట్లా అసిస్టెంట్ ప్రొఫెసర్ అర్హత సాధించారు. PhD అనేటువంటిది 170 మందికి ఇవ్వడం అనేటువంటి జరిగింది. కాబట్టి ఈ మూడు కలిపితే 2140 మంది దీనికి సంబంధించినటువంటి టోటల్ అండి. ఓకే, ఈ రకంగా మనకు ఇవ్వడం అనేటువంటి జరిగింది. కాబట్టి అవన్నీ కూడా క్లియర్ కట్గా మీరు తెలుసుకోవడానికి ప్రయత్నం చేయండి. సబ్జెక్టు వారీగా కట్ ఆఫ్ కూడా ఒక్కసారి తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేయండి. ఇది క్లియర్ కట్ ఇన్ఫర్మేషన్. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, అదే రకంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అదే రకంగా వీలైతే మీ ఎప్పటికప్పుడు ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ లైక్ చేసి ఉంటా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్. Thanks for watching. All the best. Bye. See.